హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. నా పేరు పుష్పగాంధీ. ఇవాళ మీరు వింటూ చదవబోతున్నారు ప్రణయ సంగమం మూడవ భాగం. ప్రణయ సంగమం కాలేజ్కి లేట్ అవుతుండడంతో తల్లికి బాయ్ చెప్పి తన బుజ్జి స్కూటీలో స్టార్ట్ అవుతుంది ప్రణయ. అలా వెళ్తూ వెళ్తూ దారిలో తను ఎప్పుడూ వెళ్తూ ఉండే కన్నయ్య గుడి కనిపించడంతో లోపలికి వెళ్ళే టైం లేక స్కూటీ స్లో చేసి దిగకుండానే, ఓయ్ కన్నయ్య, ఈసారి క్షమించేవయ్యా నన్ను, టైం లేదు స్వామి, రేపు ఖచ్చితంగా త్వరగా లేచి నీ గుడికొస్తాను, ఇవాళకి సర్దుకో, నా బంగారం కాదు, ఇదిగో టైం అయిపోతుంది కాలేజీకి, నేను త్వరగా వెళ్ళేలా చూడు అని అడగను. నేను ఎంత లేటుగా వెళ్ళినా నన్ను ఎవరూ ఏమీ అనకుండా ఉండేలా చూడు స్వామి అని లెంపలు వేసుకొని స్కూటీని యమ స్పీడుగా పోనిస్తుంది. అలా త్వరగా వెళ్ళాలి అనే ఆతురతలో ఎటు పోతుందో, ఎంత స్పీడ్లో వెళ్తుందో అని కూడా చూసుకోకుండా వెళ్తున్న ప్రణయని అడ్డుగోడలా తగులుతాడు ట్రాఫిక్ పోలీస్. అతన్ని చూసి గుటకలు మింగుతూ వచ్చి రాని నవ్వు నవ్వుతూ, ఏమైంది సార్ అని రాగం తీస్తుంది మన ప్రణయ. ప్రణయ రూపుకి నవ్వుకి పడిపోయిన ట్రాఫిక్ పోలీస్ ఏమీ లేదు మిస్ అంటూ తన ముప్పై రెండు పళ్ళన్నీ బయటపడేలా క్లోజప్లో నవ్వేసరికి కడుపులో తిప్పినట్టు అవుతుంది ప్రణయకి. అయినా తమాయించుకొని అతను చెప్పేది వినడానికి సిద్ధమవుతుంది. ఏం లేకుంటే ఎందుకు ఆపారు సార్ నన్ను? నాకు కాలేజ్కి లేట్ అవుతుంది, నేను వెళ్ళాలి సార్ అని సిన్సియర్గా చెప్పడంతో, అదే మిస్, మీరు హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేస్తున్నారు, చూస్తున్నారుగా రోజుకి ఎన్ని యాక్సిడెంట్స్ జరుగుతున్నాయో, ప్లీజ్ హెల్మెట్ పెట్టుకోండి అని కొంచెం అతివినయం ప్రదర్శిస్తూ చెప్తాడు. అదంతా వింటున్న ప్రణయ్కి పోయిన ఊపిరి తిరిగి వచ్చినట్టు అయింది. ఎందుకంటే స్కూటీకి సంబంధించిన ఏ పేపర్స్ ప్రస్తుతానికి తన దగ్గర లేవు కాబట్టి వాటిలో ఏ ఒక్కటి చూపించమని అడిగినా తను చేతులెత్తేయాల్సింది.
కన్నయ్య కాపాడావు అని మనసులోనే కన్నయ్యకి కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. హెల్మెట్టా? ఉంది సార్, టైం అయిపోతుంది, తొందరలో తలకి పెట్టుకోవడం మర్చిపోయాను మీరు గుర్తు చేసే వరకు అని స్కూటీ సీట్ కింద నుండి తన హెల్మెట్ తీసి పెట్టుకుంటుంది. చాలా చాలా thanks sir, నా ప్రాణాన్ని కాపాడుకునేలా చేశారు. ఇక నేను వెళ్ళనా సార్ అని అని అంతే వినయంగా అడుగుతుంది ప్రణయ. ఓకే మిస్, మీరు ఇక వెళ్ళొచ్చు అని అతను అనగానే అక్కడి నుండి మాయమవుతుంది ప్రణయ. అలా జెట్ స్పీడ్లో వెళ్తున్న ప్రణయకి మరో స్పీడ్ బ్రేకర్లా ట్రాఫిక్ జామ్ అయ్యి రోడ్డు మీద ఒక చిన్నపాటి గొడవ జరుగుతూ జ జనం గుమిగూడి ఉండడం తన సహనానికి పరీక్షలా తోస్తుంది. స్కూటీ దిగి దగ్గరకు వెళ్ళి చూసిన మన పాపకి ఇది ఇంతటితో తీరేది కాదు అని అనిపించడంతో స్కూటీ వెనక్కి తిప్పి వేరే రూట్లో వెళ్ళాలి అనుకున్న ప్రణయ్కి గట్టి షాకే తగులుతుంది. అప్పటికే తన వెనుకగా మిగతా వెహికల్స్ ఆగి ఉండడంతో ఏడుపు ఒక్కటే తక్కువ అయ్యింది తనకి. కన్నయ్య ఏంటిది, ఇప్పుడు నువ్వే కాపాడాలి నన్ను అని హెల్మెట్ తీయకుండానే గాలిలోనే దండం పెట్టుకుంటుంది. ఇదంతా కొంత దూరంలో ఉన్న వ్యక్తి ఏమరపాటుగా అటు చూడడంతో అతని చూపు అక్కడే నిలిచిపోతుంది. ఈ కాలంలో కూడా ఇలాంటి అమ్మాయిలు ఉంటారా అనుకుంటూ ఒక అరనవ్వు అతని పెదాలపై చేరుతుంది. ఎలాగోలా కష్టపడి అక్కడి నుండి తప్పించుకుని వెళ్ళిపోతుంది ప్రణయ. కాలేజీలోకి ఎంటర్ అవ్వగానే స్టూడెంట్స్ ఎవరు గ్రౌండ్లో లేకపోవడంతో టైం అయిపోయినట్టుంది అనుకుంటూ వాచ్ వైపు చూసేసరికి టైం పది పదిహేను చూపించేసరికి అమ్మో అనుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా ఆఫీస్ రూమ్లోకి ఎంటర్ అయ్యి తన బయోమెట్రిక్ అటెండెన్స్ వేయించుకొని బతుకు జీవుడా అనుకుంటూ స్టాఫ్ రూమ్కి చేరుకుంటుంది ప్రణయ.
వెళ్ళి తన చైర్లో కూడబడగానే పక్కనే ఉన్న కో లెక్చరర్ సుగుణ, ఏంటి ప్రణయ ఇంత లేటుగా వచ్చావు? నేను కాల్ చేసి ఎంతసేపు అయ్యింది? నువ్వు అప్పుడే స్టార్ట్ అవుతాను అన్నావుగా, చూస్తే ఇప్పుడు వచ్చావు, ఎందుకు లేట్ అయింది అని అడుగుతుంది. అప్పటికే కారుతున్న చెమటను తుడుచుకుంటూ జరిగింది అంతా సుగుణతో చెప్పుకుంటుంది ప్రణయ. అదంతా సరే, కాల్లో ఏదో అర్జెంట్ మీటింగ్ అన్నావు, ఇక్కడ చూస్తే ఏ హడావిడి లేదు, మీటింగ్ ఉందా లేదా? లేదు ప్రణయ, మీటింగ్ అని అన్ని అరేంజ్మెంట్ చేస్తున్నారు ఇందాకటి వరకు, కానీ సడన్గా చైర్మన్ గారి పిఏ నుండి కాల్ వచ్చింది, ఇక అరేంజ్మెంట్స్ అన్నీ ఆపేశారు. అవునా, ఇంతకీ కాల్లో ఏం చెప్పారు? ఎందుకు ఆపేశారు? టైం కుదరక మీటింగ్ క్యాన్సిల్ చేస్తున్నారు అని ఏమైనా చెప్పారా ఏంటి? అలా కాదు ప్రణయ, మన చైర్మన్ గారికి మైల్డ్ స్ట్రోక్ వచ్చిందట, ఆయనను హాస్పిటల్లో జాయిన్ చేశారని మీటింగ్ క్యాన్సిల్ చేస్తున్నట్టు చెప్పారు సార్ పిఏ. మైల్డ్ స్ట్రోక్ అనగానే అయ్యో అలా ఎందుకు జరిగింది సార్, ఈ వయసులో కూడా ఎంత చక్కని డైట్ని ఫాలో అవుతారు అని విచారిస్తూ ఉంటారు ఇద్దరు. ఇంతలో అటెండర్ స్టాఫ్ రూమ్ దగ్గరకు వచ్చి, సార్ చైర్మన్ గారి కొడుకు చిన్న సార్ కాలేజీకి వస్తారట, ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయ్యారట అక్కడి నుండి. పెద్ద సార్ పిఏ గారు ఇప్పుడే ఫోన్ చేసి చెప్పారు. ఆ సార్ చాలా స్ట్రిక్ట్ అట, అందరూ ఆయన దగ్గర కేర్ఫుల్గా ఉండమని పెద్ద సార్ మనందరికీ చెప్పమన్నారట. ఇంకా ఉంది.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక ఎపిసోడ్తో రేపు కలుసుకుందామా? నమస్తే.